నైట్ ఏ టైంకి అయిందండి ఇది? రాత్రి తొమ్మిదిన్నరకు ఆగిపోతే మన సా- ఈ సార్ అయితే వర్క్ అయితే అయిపోయింది, మనకి డబ్బులు కూడా ఇస్తారు. family తో అలా ఉండిపోవాల్సి వస్తుంది చిన్న కంప్లైంట్ కోసం. వీళ్ళైతే మంచి పని చేశారు, ఎందుకంటే బండి వదిలేసి వెళ్ళి.
హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ రోజు అయితే బండి ఆగిపోతే అసలు ఏం చేయాలన్న కాన్సెప్ట్తో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ బండికి అయితే నైట్ తొమ్మిది గంటలకి పుల్లి అయితే పోవడం వల్ల బెల్ట్ ఊడిపోయి బండి అయితే ఆగిపోయింది. Night time family తో బండి ఆగిపోతే చాలా చాలా ఇబ్బంది పడతారు. అలాగే చాలా గాబరా పడిపోయి ఏదేదో చేసి చాలా అమౌంట్ అయితే వేస్ట్ చేసుకుంటారు. అలాగే ఆగిపోయి ప్రతి వెహికల్స్కి అయితే అవ్వదు. ఒక వంద కిలోమీటర్ల లోపులో ఉన్న బళ్ళు అలాగ ఆగితే మాత్రం వాళ్ళు బండి వదిలేసి వెళ్ళిపోయి నెక్స్ట్ డే స్పేర్ పార్ట్స్ పట్టుకొని వస్తే వర్క్ చేయించుకొని వెళ్ళొచ్చు, చిన్న చిన్న వర్క్లు. అదే మేజర్ కంప్లైంట్ అయినా సరే, ఏ కంప్లైంట్ అయినా సరే అది ఒక వన్ అవర్లో టూ అవర్స్లో అయిపోద్దా లేదా ఫస్ట్ తెలుసుకొని అవ్వదు అనుకుంటే మాత్రం ఫ్యామిలీ కానీ అలాగే ప్యాసింజర్స్ని కానీ ఫస్ట్ వాళ్ళని వేరే వెహికల్ కానీ వేరే బస్సులో కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిన పని ఏంటంటే వాళ్ళని పంపించేయాలి. వాళ్ళు పంపించిన తర్వాత అప్పుడు మెకానిక్ ఎవరన్నా ఉన్నారో లేదో చూసుకొని అప్పుడు వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. లేదంటే వెహికల్ వదిలేసి నైట్ టైం అయితే వెహికల్ వదిలేసి వెళ్ళిపోయి నెక్స్ట్ డే అయితే వస్తే మాత్రం మీకు చాలా ఈజీగా వర్క్ అయిపోద్ది. అదే లాంగ్ డిస్టెన్స్ అయితే మాత్రం ఏం చేయలేము, వెహికల్ వర్క్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. లేదంటే ఫర్దర్గా వేరే అంటే వేరే ట్యాక్సీ కానీ ఏదన్నా లాంగ్ ట్యాక్సీ కానీ బుక్ చేసుకొని అప్పుడు మీ వర్క్ అవుతుందా లేదా తెలుసుకొని ఒక పర్సన్ అయితే ఉండిపోవడం, లేదంటే మెకానిక్ని కాంటాక్ట్ అయ్యి వెహికల్ వదిలేసి వెళ్ళిపోవడం ఏదో ఒకటి అయితే చెయ్యాలి. చాలామంది ఒక్కోసారి నైట్ ఒంటి గంటకి రెండు గంటలకి కాల్ చేస్తారు, అది అవ్వదండి ఈ టైంలో వచ్చినా కంప్లైంట్ అవ్వదన్నా సరే వచ్చి ఎలాగైనా చేసేయండి చేసేయండి అని అడుగుతూ ఉంటారు. కానీ ఆ టైంలో వెళ్ళినా సరే వర్క్ అయితే అవ్వదని మాకు తెలుసు.
నైట్ ఏ టైంకి అయిందండి ఇది? రాత్రి తొమ్మిదిన్నరకు ఆగిపోతే మన సా ఈ సార్ అయితే రిస్క్ చేయకుండా family తో ఉన్నప్పుడు బండి ఇలాగా సైడ్ సేఫ్టీ ప్లేస్లో పెట్టుకొని ఆ, వీళ్ళైతే రాజమండ్రి రాజమండ్రి వెళ్ళిపోయారు. సో మార్నింగ్ ఈ బెల్ట్ బెల్ట్ వీలు పుల్లి ఇరి ఊడిపోయింది బేరింగ్, అవి రెండు కూడా పట్టుకొని సారే మళ్ళీ తీసుకొని వచ్చేస్తే మనం వర్క్ అయితే చేసి ఇస్తాం. సో నైట్ ఆగిపోతే family తో ఉన్నప్పుడు దగ్గరలో ఒక వంద యాభై కిలోమీటర్లు ఒక రెండు వందల కిలోమీటర్లు ఈ రేంజ్లో కానీ ఉంటే బండి ఫ్యామిలీకి ఏదైనా వెహికల్ సెట్ చేసుకొని వెళ్ళిపోయేలాగా అయితే చూసుకోండి. ఆ చిన్న కంప్లైంట్ కోసం మొత్తం ఫ్యామిలీని వదిలే అదే ఉండిపోయి వెయిట్ చేసి ఫుడ్ అది లేకుండా చాలామంది చాలాసార్లు అలా వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా ఈ విధంగా బండి ఏదైనా మంచి ప్లేస్లో పెట్టేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి స్పేర్ పార్ట్స్ పెట్టుకొని వస్తే మీకు తొందరగా పని అయిపోద్ది, ఈజీగా పని కూడా అయిపోద్ది. నైట్ అంతా వెయిట్ చేసి మళ్ళీ ఉదయం బండి దగ్గరికి వచ్చి స్పేర్ పార్ట్ తీసుకొచ్చి ఇదంతా చేయాలంటే చాలా టైం పడేద్ది. family తో అలా ఉండిపోవాల్సి వస్తుంది చిన్న కంప్లైంట్ కోసం. వీళ్ళైతే మంచి పనే చేశారు, ఎందుకంటే బండి వదిలేసి వెళ్ళిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు స్పేర్ పార్ట్స్ పెట్టుకొని వస్తారు డైరెక్ట్గా పని అయిపోయేలాగా. బండి స్టార్ట్ చేయండి. ఇదైతే టైట్ చేస్తాను.
అయిపోయింది. ఇది వాటర్ పంపు, అలాగే ఏసీ కంప్రెసరు, ఈ ఈ బెల్ట్ అయితే ఊడిపోయింది. ఇప్పుడు వీళ్ళు బండి అయితే స్టార్ట్ చేశాను, బండి అయితే వస్తుంది రోడ్డు. సో రోడ్డుకి మధ్యలో ఇలాగ నైట్ టైం కానీ అనుకోని టైంలో ఎక్కడైనా సరే బండి ఆగిపోతే ఈ విధంగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసి మెకానిక్ అవైలబిలిటీ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, లేదంటే బండి పక్కన పెట్టేసి వేరే బండి ఏదైనా సెట్ చేసుకొని వెళ్ళిపోవడమో ఏదో ఒకటి చేసుకోండి. వర్క్ అయితే అయిపోయింది, మనకు డబ్బులు కూడా ఇస్తారు. వర్క్ చిన్నదే కానీ బండి దగ్గరికి వచ్చేస్తే ఈ డబ్బులు అయితే మనకు వస్తాయి. అలాగని చెప్పి ప్రతి బండికి రావు. బండి ఇంకా దగ్గరలో ఉన్న స్పేర్ పార్ట్ అవైలబుల్లో ఉండి ఎన్నెన్నే పని అయిపోయినా మనకి ఇంకా తొందరగా అయిపోద్ది అనమాట. అయిపోయినప్పుడు ఇంకా ఇందులో సగం సగం డబ్బులు వస్తాయి. ఇప్పుడైతే వెయ్యి రూపాయలు వచ్చింది. ఒక్కోసారి ఒక్కొక్క రేటు ఉండదులేండి. ఎంత బండి ఆగిపోయిన ప్లేస్కి లేదా మనకి నాకున్న డిస్టెన్స్ని బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి, ఆ టైంని బట్టి మనకి డబ్బులు అయితే మాట్లాడుకోవాలి. ఒక్కోసారి ఇదే పని ఐదు వందలకు కూడా చేయాలి, రెండు వందలు మూడు వందలకు కూడా చేయాలి ఒక్కోసారి. నాకు కొద్దిగా లాంగ్లో ఉంది కాబట్టి నేను వెయ్యి రూపాయలు అయితే చెప్ప పన్నెండు వందలు అయితే చెప్పాను ట్రావెలింగ్తో. వీళ్ళైతే నాకు వెయ్యి రూపాయలు ఇస్తానన్నారు. సరే అని వచ్చాను, పని అయిపోయింది, వెయ్యి రూపాయలు కూడా ఇస్తారు. సో బండి ఇగో ఇలా బైపాస్లోనే ఆపుకొని నీట్గా లాక్ చేసుకొని వెళ్ళిపోయారు వీళ్ళు, ఇంకా ప్రాబ్లం లేకుండా నైట్ family తో ఉండడం వల్ల. అదే డే టైంలోని ఆడి కారు ఉదయం ఒకటి చేశాను. అది కూడా ఆడి కారు ఏంటంటే డీజిల్ పైప్ కట్ అయిపోయింది. ఆడి కారు కదా మనం చేయలేము, అదే స్పేర్ పార్ట్స్ అవి సెట్ అవ్వవు అనుకున్నాను. కానీ ఓపెన్ చే తీసి మన స్టైల్లో ఆల్టర్నేషన్ ఆల్టర్నేట్ చేసి పంపిస్తాను. అలాగా ఒక్కోసారి కుదిరేస్తుంది అనమాట. బండి రోడ్ సైడ్ ఆగిపోతే family తో ఉన్నాడైతే చాలా చాలా ఇబ్బంది పడిపోతారు వాళ్ళు. ఇంకా నా వీడియోస్ ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ ఎలా వస్తూ ఉంటాయి, family తో ఆగిపోయినప్పుడు ఎలా చేయాలి ఏం చేయాలి అన్న దానికోసం. సో వీడియో బాగుంది అని నచ్చింది అనుకుంటే కంటెంట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.